రాష్ట్ర వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి ప్రాజెక్టులు జలకలను సంతరించుకున్నాయి. కాళేశ్వరం ప్రాజెక్టులో మేడిగడ్డ బ్యారేజ్ వరద ప్రవాహం భారీగా వచ్చి చేరుతుంది. ఎనభై ఐదు గేట్లు పూర్తి స్థాయిలో ఎత్తి ఉండడంతో ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల ఐదు వందల క్యూసెక్కుల నీటిని దిగువకు వదులుతున్నారు. అన్నారం బ్యారేజ్కి పదహారు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కుల ప్రవాహం వస్తుండడంతో అరవై ఆరు గేట్లు ఎత్తి అదే స్థాయిలో నీటిని విడుదల చేస్తున్నారు.